తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించ తలపెట్టిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు డిసెంబర్ 9వ తేదీ నుండి అట్టహాసంగా ప్రారంభం కానున్నాయి. అయితే ప్రభుత్వ యంత్రాంగంలో కీలక భాగస్వాములైన ఉద్యోగులు కూడా ఈ సంబరాల్లో మనస్ఫూర్తిగా పాల్గొనాలంటే ఎన్నికల సమయంలో వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని తెలంగాణ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ స్పష్టం చేసింది. కేవలం ఉత్సవాలు జరపడమే కాకుండా ఉద్యోగులు సమస్యలను పరిష్కరిస్తేనే అది నిజమైన పండుగ అవుతుందని వారు అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలో టీజీఈజేఏసీ ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చిన ప్రధాన డిమాండ్లు మరియు వాటి పూర్వపరాలు ఎలా ఉన్నాయంటే, మొదటగా కరువు భత్యం డిఏ విడుదల అంశం అత్యంత కీలకమైంది. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి 6 నెలలకు ఒకసారి క్రమం తప్పకుండా డిఏ విడుదల చేస్తామని గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చింది. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు లిఖితపూర్వకంగా ఇచ్చిన 64 హామీల్లో కూడా ఇది ప్రధానమైంది. ఈ మేరకు జూన్ 13వ తేదీన ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ 78ను అనుసరించి మంజూరై పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. అలాగే డిసెంబర్ 9న జరగబోయే ప్రజాపాలన సంబరాలకు ముందే ఈ నిధులు ఉద్యోగుల చేతికి అందితే వారు రెట్టింపు ఉత్సవంతో వేడుకల్లో పాల్గొంటారని సంఘం నేతలు చెబుతున్నారు. అలాగే మరొకటి వచ్చేసి ఉద్యోగులు మరియు పెన్షనర్ల ప్రాణాలకు రక్షణ కల్పించే హెల్త్ కార్డుల అంశం. ఉద్యోగుల ఆరోగ్య భద్రతపై ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే సానుకూల నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ గారు కూడా ఉద్యోగ సంఘాలతో జరిపిన అనేక చర్చల్లో దీనిని వెంటనే అమలు చేస్తామని మాటిచ్చారు. కానీ క్షేత్రస్థాయిలో అది ఇంకా కార్యరూపం దాల్చలేదు. దీనివల్ల ఉద్యోగులు, ముఖ్యంగా వయసు పైబడిన పెన్షనర్లు ఆసుపత్రుల్లో నగదు రహిత వైద్యం అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఎటువంటి షరతులు లేకుండా ఈహెచ్ఎస్ పథకాన్ని పకడ్బందీగా అమలు చేయాలని కోరుచున్నారు. అలాగే మరొకటి వచ్చేసి పెండింగ్ బిల్లుల క్లియరెన్స్ అండి. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ బిల్లుల కోసం 700 కోట్ల రూపాయలను విడుదల చేయడం సంతోషకరమే అయినా వాస్తవ అవసరాలతో పోలిస్తే అది ఏమాత్రం సరిపోదు. ప్రస్తుతం క్లియరెన్స్ కోసం దాదాపు 1500 కోట్ల రూపాయలకు పైగా అవసరం ఉంది. రాష్ట్రంలో ప్రతి నెల సగటున 600 మంది ఉద్యోగులు పదవి విరమణ చేస్తున్నారు. వారు రిటైర్డ్ అయిన వెంటనే వారికి అందాల్సిన బెనిఫిట్స్ అందక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. కాబట్టి మిగిలిన బకాయిలను కూడా వెంటనే విడుదల చేసి రిటైర్డ్ ఉద్యోగుల కుటుంబాలకు అండగా నిలవాలని జేఏసీ కోరింది. అలాగే విద్యాశాఖకు సంబంధించిన మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, 2010 సంవత్సరం కంటే ముందుగా నియమితులైన ప్రభుత్వ ఉపాధ్యాయులందరికీ టేట్ అర్హత పరీక్ష నుంచి మినహాయింపు ఇవ్వాలని కోరుచున్నారు. ఇప్పటికే సుదీర్ఘకాలం సర్వీసులో ఉన్న వీరిని ఇప్పుడు పరీక్ష రాయమనడం సమంజసం కాదని ఈ మేరకు రాష్ట్ర శాసనసభలో ఒక ప్రత్యేక తీర్మానాన్ని ఆమోదించి ఆమోదం కోసం కేంద్ర ప్రభుత్వానికి పంపాలని డిమాండ్ చేశారు.
చివరగా ప్రభుత్వం తలపెట్టిన ప్రజాపాలన విజయోత్సవాలకు ముందే, అంటే డిసెంబర్ 9 లోపు ఈ సమస్యలకు సానుకూల పరిష్కారం చూపితే అది ఉద్యోగుల్లో ప్రభుత్వంపై ఉన్న నమ్మకాన్ని మరింత పెంచుతుంది. ప్రభుత్వం మరియు ఉద్యోగుల మధ్య సంబంధాలు బలపడతాయి. తద్వారా ఈ సంబరాలు కేవలం ప్రభుత్వానికే కాకుండా ఉద్యోగులకు కూడా పండుగలా మారుతాయని ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు ఉద్యోగ సంఘ నాయకులు అభిప్రాయపడ్డారు.